హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ ఇయర్ రింగ్స్, జుంకాస్, pendants, thali chains, long హారమ్స్ ఇలా కొన్ని జ్యువెలరీ మోడల్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ అంతా కూడా మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. మనకి ఇంకా వరలక్ష్మి వ్రతం అనేది దగ్గరకు వచ్చేసింది. దట్టు మనకి బంగారం వెండి ధరలు అనేవి భారీగా తగ్గుతూ ఉన్నాయి కదా. సో మనం ఎక్కడ బంగారం షాపులు చూసినా కానీ చాలా రష్గా ఉంటున్నాయి. సో ఈ వరలక్ష్మి వ్రతానికి ఎవరైనా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రతి జ్యువెలరీ డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని అయితే ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు GST కానీ మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ యాడ్ అవుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మరలా మరొక మంచి యూస్ఫుల్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.